హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంక్రాంతి మీ ఇంట సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో నిండిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఇప్పుడు వచ్చేసరికి మొన్న నేను ఖైదీ నెంబర్ 150 రివ్యూ ఇవ్వడం జరిగింది. సో ఆ రివ్యూ ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఒక ఫ్రెండ్ నాకు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, మీరు మూవీస్ మీద కూడా రివ్యూ ఇవ్వాలని చెప్పి. సో అప్పుడు నేను ఆ కామెంట్ నేను పట్టించుకోలేదు. తర్వాత అతను నాకు డైరెక్ట్గా కాల్ చేసి మీరు రివ్యూ ఇస్తే బాగుంటుంది, సో మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది, సో అందుకని మీరు ఒకసారి మూవీకి రివ్యూ ఇచ్చి చూడండి అని చెప్పి అడగడం జరిగింది. సో అందుకని చెప్పి నేను రివ్యూ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల కొంతమంది హట్ అయ్యారు, కొంతమంది బాగుందని చెప్పారు. సో ఎవరైతే కొంతమంది ఇష్టం లేదని వాళ్ళ అభిప్రాయం తెలియజేశారో, సో వాళ్ళు మనది Tech ఛానల్, సో ఇందులో మనకి మూవీ రివ్యూస్ అవసరం లేదని చెప్పి కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. సో వాళ్ళని అభిప్రాయాన్ని నేను గౌరవిస్తూ ఇక నుంచి మన ఛానల్లో రివ్యూస్ అనేది ఇవ్వట్లేదు. అలాగే ఎవరైతే రివ్యూస్ బాగున్నాయి, సో మీరు రివ్యూ కంటిన్యూ చేయాలని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారో, అలాగే ఇప్పుడు శాతకర్ణి రివ్యూ కూడా కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళకి మాత్రం నేను ఇక్కడ నుంచి నేను ఏమైనా రివ్యూలు పెడితే నా పర్సనల్ ఛానల్ ఉంది NaniPrabhakar అని చెప్పి, సో అందులో పెడతాను. అలాగే ఎవరైతే శాతకర్ణి రివ్యూ అడిగారో, సో ఆల్రెడీ నేను నా పర్సనల్ ఛానల్లో పెట్టడం జరిగింది, మీరు అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. నా పర్సనల్ ఛానల్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో అందులోకి వెళ్ళి మీకు మూవీ రివ్యూస్ కానీ నా పర్సనల్ ఒపీనియన్స్ ఏదైనా సరే నేను ఇక్కడ నుంచి అందులో షేర్ చేయబోతున్నాను. సో అందులో చూడొచ్చు. ఈ ఛానల్లో కేవలం నేను Tech ఛానల్ కిందనే దీన్ని యూజ్ చేయబోతున్నాను. సో నేను ఇప్పుడు ఇంకా 1 వీక్ వరకు మీకు వీడియోస్ అందించలేను, ఎందుకంటే నేను ఫ్యామిలీతో టూర్ వెళ్తున్నాను. సో 1 వీక్ వరకు నేను రాను, 1 వీక్ వరకు నేను ఉండను, కాబట్టి మీకు నేను వీడియోస్ అందించలేను. సో మీరు కూడా ఈ సంక్రాంతిని మీ ఫ్యామిలీతో పూర్తిగా ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.